హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనం సినిమాలు, డైరెక్టర్లు, హీరోలు, టెక్నికల్ అంశాల గురించి చర్చిస్తూ ఉంటాం. కాబట్టి మీరు సినిమా లవర్ అయితే ఈ వీడియో మీకోసమే. మీరు కొత్త వాళ్ళైతే అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి అన్ని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. రెడీ ఉన్నారు మరి? ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే సుకుమార్ డైరెక్షన్ ఎందుకంత స్పెషల్? ఆయన స్టైల్ని బ్రేక్ డౌన్ చేస్తూ ఒక ఎండ్ టు ఎండ్ నరేషన్ ఇవ్వబోతున్నాను. So let's get started. Sukumar Telugu cinema ఇండస్ట్రీలో ఒక ఐకానిక్ డైరెక్టర్. ఆయన సినిమాలు చూస్తే ఒక యూనిక్ వైబ్, ఒక డిఫరెంట్ ఎనర్జీ కనిపిస్తాయి. 'ఆర్య' నుంచి 'పుష్ప టూ' వరకి ఆయన ప్రతి సినిమా ఒక కొత్త అనుభవం. కానీ ఆయన డైరెక్షన్ని ఇంత యూనిక్‌గా మార్చే అంశాలు ఏంటి? ఈ వీడియోలో మనం దాన్ని డీప్‌గా అనలైజ్ చేద్దాం. సుకుమార్ సినిమాల్లో మొదటగా గుర్తించదగిన అంశం ఏంటంటే ఆయన కథనం. చాలా డైరెక్టర్లు స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా కథ చెప్తారు. కానీ సుకుమార్ ఆయన కథనంలో లేయర్స్ ఉంటాయి. ఉదాహరణకి 'వన్ నేనొక్కడినే' ఈ సినిమా తీసుకుందాం. ఈ సినిమా ఒక సైకలాజికల్ థ్రిల్లర్. హీరో గౌతమ్‌కి స్కిజోఫ్రీనియా ఉంటుంది. కథలో ట్విస్ట్‌లు, రియాలిటీ మరియు ఇమాజినేషన్ మధ్య సన్నని గీత. ఇవన్నీ ప్రేక్షకుడి మైండ్‌ని ఎంగేజ్ చేస్తాయి. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు కొందరు కన్‌ఫ్యూజ్ అయ్యారు గానీ, ఇప్పుడది ఒక కల్ట్ క్లాసిక్. ఎందుకంటే సుకుమార్ రిస్క్ తీసుకున్నాడు. ఆయన సినిమాలు ఆడియన్స్‌ని థింక్ చేయమంటాయి. సుకుమార్ సినిమాల్లో హీరోలు కేవలం హీరోలు కాదు. వాళ్ళకి లోపాలుంటాయి. బలహీనతలు ఉంటాయి. 'పుష్ప' సినిమాలో పుష్పరాజ్‌ని చూడండి. అతను ఒక స్మగ్లర్. కానీ అతని బ్యాక్ స్టోరీ, అతని ఆలోచనలు, అతని ఎమోషన్స్ ఇవన్నీ ప్రేక్షకుడిని అతనితో కనెక్ట్ చేస్తాయి. అలాగే 'రంగస్థలంలో' చిట్టిబాబు ఒక సింపుల్ గ్రామీణ యువకుడు. కానీ అతని లోపం, అతని పట్టుదల, అతని ప్రేమ ఇవన్నీ క్యారెక్టర్‌కి డెప్త్ ఇస్తాయి. సుకుమార్ హీరోలు గ్రే షేడ్స్‌తో ఉంటారు. అందుకే వాళ్ళు రియల్‌గా అనిపిస్తారు. సుకుమార్ సినిమాలు విజువల్‌గా ఎంత రిచ్‌గా ఉంటాయో మీరు గమనించారా?
రంగస్థలంలో గ్రామీణ వాతావరణం, పుష్పలో రెడ్ శాండల్ వుడ్ ఫారెస్ట్, ఇవన్నీ కేవలం బ్యాక్‌డ్రాప్‌లు కాదు, కథలో భాగం. ఆయన సినిమాటోగ్రాఫర్‌తో కలిసి ప్రతి ఫ్రేమ్‌ని ఒక పెయింటింగ్‌లా డిజైన్ చేస్తారు. ఉదాహరణకి 'పుష్పలో' ఆహ్, ఐకానిక్ ఇంట్రడక్షన్ సీన్ చూసుకుంటే అల్లు అర్జున్ ట్రక్ కింద నుంచి బయటకొచ్చే సీన్. అది కేవలం ఒక షాట్ కాదు, ఒక ఎమోషన్. సుకుమార్ విజువల్స్ ద్వారా కథ చెప్పడంలో మాస్టర్. సుకుమార్ సినిమాలో ఎమోషన్స్ చాలా బలంగా ఉంటాయి. 'నాన్నకు ప్రేమతో' సినిమా చూడండి. తండ్రి కొడుకు బంధం, రివెంజ్ డ్రామా, బటర్‌ఫ్లై ఎఫెక్ట్ ఇవన్నీ కలిపి ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్. చూసిన తరువాత ప్రేక్షకుడు ఏదో ఒక ఎమోషన్‌తో కనెక్ట్ అవుతాడు. అది ప్రేమ కావచ్చు, రివెంజ్ కావచ్చు, లేదా ఫ్యామిలీ బాండ్ కావచ్చు. సుకుమార్ ఎమోషన్స్‌ని హైలైట్ చేయడంలో ఎక్స్‌పర్ట్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్లు సేఫ్ గేమ్ ఆడతారు. కానీ సుకుమార్ వేరు. ఆయన ఎప్పుడూ కొత్త జోనర్స్‌తో ఎక్స్‌పెరిమెంట్ చేస్తాడు. 'ఆర్య' ఒక రొమాంటిక్ డ్రామా. 'వన్ నేనొక్కడినే' ఒక సైకలాజికల్ థ్రిల్లర్. 'రంగస్థలం' ఒక పీరియడ్ డ్రామా. 'పుష్ప' ఒక యాక్షన్ ఎపిక్. ప్రతి సినిమా ఒక కొత్త జోనర్, ఒక కొత్త స్టైల్, ఒక రిస్క్ తీసుకునే ధైర్యం. ఈ రిస్క్ తీసుకునే ధైర్యం సుకుమార్‌ని డిఫరెంట్‌గా చేసింది. సుకుమార్ ఒక అద్భుతమైన రైటర్ కూడా. ఆయన డైలాగ్స్ చాలా నేచురల్‌గా, ఇంపాక్ట్‌ఫుల్‌గా ఉంటాయి. 'పుష్పలో' main hook May I mean హిందీలో డైలాగ్ ఉంది కదా! మే నహీ జుకేగా సమ్, మన తెలుగులో అయితే తగ్గేదెలా లాంటి డైలాగ్స్ గాని, ఆడియన్స్‌ని థియేటర్‌లో చీర్ చేయించాయి. 'ఆర్యలో' లవ్ డైలాగ్స్ ఇప్పటికీ యూత్‌కి ఫేవరెట్. ఆయన రైటింగ్‌లో ఒక పొయెటిక్ టచ్ ఉంటుంది. ఇది సినిమాకి ఒక ఎక్స్‌ట్రా లేయర్‌ని యాడ్ చేస్తుంది. సుకుమార్ సినిమాల్లో మ్యూజిక్ ఒక కీ ఎలిమెంట్. ఆయన 'దేవిశ్రీ ప్రసాద్' లాంటి మ్యూజిక్ డైరెక్టర్లతో కలిసి ఆహ్, సినిమా సోల్ ఇచ్చే సాంగ్స్, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ క్రియేట్ చేస్తాడు. 'ఆర్య' సాంగ్స్ ఇప్పటికీ ఎవర్ గ్రీన్. 'పుష్పలో' 'సామి సామి' లాంటి సాంగ్స్ పాన్ ఇండియా హిట్ అయ్యాయి. సుకుమార్ మ్యాజిక్‌ని కథలో ఇంటిగ్రేట్ చేయడంలో గ్రేట్. సుకుమార్ ఒక గొప్ప టీమ్ లీడర్. ఆయన తన సినిమాటోగ్రాఫర్స్, ఎడిటర్స్, రైటర్స్‌తో కలిసి పనిచేసే విధానం అద్భుతం. 'రంగస్థలం' సినిమాకి నేషనల్ అవార్డ్ వచ్చింది ఆడియోగ్రఫీకి. 'Pushpa' cinema pan India success అయింది. అందులో టెక్నికల్ టీమ్ కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. సుకుమార్ తన టీమ్‌ని బాగా ఉపయోగించుకుంటాడు. సుకుమార్ సినిమాల్లో సోషల్ కామెంటరీ కూడా ఉంటుంది. 'రంగస్థలంలో' కుల వ్యవస్థ, రాజకీయ అవినీతి గురించి చర్చిస్తాడు. 'పుష్పలో' స్మగ్లింగ్, పవర్ డైనమిక్స్ గురించి చూపిస్తాడు. ఈ అంశాలు సినిమాకి ఒక రియలిస్టిక్ టచ్‌ని ఇస్తాయి.
సుకుమార్ సినిమాలు మాస్ ఆడియన్స్‌కి, క్లాస్ ఆడియన్స్‌కి రెండింటికి కనెక్ట్ అవుతాయి. పుష్పలో మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి. కానీ కథలో డెప్త్ కూడా ఉంటుంది. రంగస్థలంలో గ్రామీణ ఎమోషన్స్ ఉంటాయి. కానీ అది యూనివర్సల్ థీమ్. ఈ బ్యాలెన్స్ సుకుమార్ స్పెషాలిటీ. ఇప్పుడు చెప్పండి, ఈ బ్రేక్‌డౌన్ మీకు నచ్చిందా? సుకుమార్ డైరెక్షన్ ఎందుకు యూనిక్ అనే దానిపై మీకు ఒక ఒపీనియన్ వచ్చిందా? సో, మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్స్‌లో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఇంకా ఏ డైరెక్టర్ గురించి వీడియో కావాలో కూడా చెప్పండి. మీ సపోర్ట్‌తోనే నేను ఇలాంటి కంటెంట్‌ని తీసుకొస్తాను. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన తదుపరి వీడియోని మిస్ అవ్వకుండా ఉండండి. అందరూ సినిమా లవర్స్‌కి ఒక బిగ్ షాట్ అవుట్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకొస్తాను నేను. అప్పటి వరకు stay tuned, stay cinematic. Bye bye.